అయ్యప్ప మాలల్లో కన్యస్వామి తప్పకుండా ఉండడానికి గల కారణమేంటో మీకు తెలుసా? శివుడికి మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తికి ఒక బిడ్డ జన్మిస్తాడు. పాండల రాజవంశానికి చెందిన రాజశేఖర మహారాజుకు ఆ బిడ్డ అడవిలో కనిపిస్తాడు. మహారాజు ఆ బిడ్డను తీసుకుని ప్రేమగా పెంచుకుంటాడు. మహిషాసురుడి చెల్లెలైన మహిషి బ్రహ్మదేవుడి దగ్గర నుండి వరం పొంది ఆ వరంతో దేవతలను ఋషులను హింసించడం మొదలు పెడుతుంది. దేవతలందరూ విష్ణుమూర్తిని ఆశ్రయించి సహాయం కోరుతారు. అప్పుడే అయ్యప్ప మహిషిని సంహరించడానికి బయలుదేరుతాడు. అయ్యప్పకి ఆకలి వేయకూడదని రాజశేఖర మహారాజు ఒక నల్లని గుడ్డలో అన్న పదార్థాలు, కొన్ని దినుసులు, అలాగే మూడు కళ్ళు కొబ్బరికాయను శివుడు రక్షణగా భావించి అందిస్తాడు. అయ్యప్ప అడవిలోనికి చేరుకొని మహిషితో ఘోరమైన యుద్ధం చేస్తాడు. చివరికి మహిషిని సంహరిస్తాడు. ఆమెకు శాప విముక్తి కలుగుతుంది. మహిషి లీలావతిగా మారుతుంది. లీలావతి అయ్యప్పను చూసి నన్ను వివాహం చేసుకో అని అడుగుతుంది. దానికి అయ్యప్ప, ఈ అవతారంలో నేను బ్రహ్మచారిని, కానీ భవిష్యత్తులో నాకు ఒక గుడి కడతారు. ప్రతి సంవత్సరం కొత్త భక్తులు నన్ను దర్శించడానికి వస్తారు. వారినే కన్యస్వాములు అంటారు. ఏ సంవత్సరం అయితే కన్యస్వాములు నా దర్శనానికి రారో ఆ ఏడాది నీ ప్రేమను స్వీకరిస్తాను అని చెబుతాడు. అంతవరకు నీకు కూడా నా గుడి దగ్గర మాలికాపురత్తమ్మగా పూజలు స్వీకరిస్తావు అని వరాన్ని ఇస్తాడు. అందుకే ప్రతి సంవత్సరం కన్యస్వాములు శబరిమలకు వచ్చి అయ్యప్పను దర్శనం చేస్తారు. అందరూ కమెంట్స్ లోన స్వామియే శరణమయ్యప్ప అని చెప్పండి.